అందరికీ నమస్కారం కాకినాడ రూ నియోజకవర్గం అయినటువంటి నియోజకవర్గంలో తిమ్మాపురం గ్రామంలో ఈ రోజున శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునర్చి దాని కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ తిమ్మాపురం ప్రెసిడెంట్ గారు అయినటువంటి ప్రజవా సత్యనారాయణ గారికి అలాగే ఆలయ చైర్మన్ గారికి ఇతర కార్యవర్గాలు అందరికీ కూడా బయటపడుతున్నటువంటి నమస్కారం ముఖ్యంగా ఈ రోజున చెప్పడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో కనబాసంలో దాకా రూరం నియోజకవర్గంలో వందకు పైగా ఇలాగ గుళ్ళని నిర్మించడం పుననిర్మించడం జరిగిందని చెప్పి అలాగే ప్రభుత్వాన్ని గ్రాంట్లు తీసుకురావడం జరిగిందని చెప్పడం కూడా జరిగింది ఇదంతా కూడా చాలా శుభ పరిణామం ఈ గుళ్ళు అన్నీ కట్టించిన తర్వాత కేవలం ఆంధ్ర ఆశీస్సులు అందరికీ ప్రాథమికంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి రాబోయే రోజుల్లో మళ్ళీ జరబోయే ఎలక్షన్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యి అందరూ ఆశీర్వదించాలని అందించాలని చెప్పి కూడా ప్రార్థించడం జరిగింది ఈ గ్రామంలో డెబ్బై ఐదు లక్షల బైచీలకు అందరూ కలిసి ఇప్పుడు నిర్మాణానికి చేసిన విధానం అయితే కానీ తప్పకుండా గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా దేవుడు ఆశిస్తుండాలని అలాగే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఆశిస్తూ ఈరోజు నా చందబాబు గారు చేసిన పూల నిర్మాణానికి తప్పకుండా ప్రత్యేకించి కాకినాడలో మన రోజుల నియోజకవర్గం ఈ దేవుళ్ళందరూ ఆశీర్వాదంతో భారీ మెజారిటీతో పూడు నియోజకవర్గాన్ని కూడా గెలుచుకుంటామని చెప్పి ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణిగోపాల స్వామి ఆలయాన్ని శుభ ప్రతిష్ట కార్యక్రమాలు జరిగింది ఈ కార్యక్రమంలో పెద్దలు మన సునీల్ గారు కాకినాడ పార్లమెంటు హిగా వై సార్ బట్టి ఇన్ఛార్జ్గా ఉన్నారు సార్ చంద్ర సర్ సునీల్ గారు అదేవిధంగా మా కుమ్మాపురం సర్పంచ్ గారు పెద్దలు జేఎన్ డీ డైరెక్టర్ గారు సచివాలి గారు అదేవిధంగా చైర్మన్ గారు ఈ టెంపుల్ చైర్మన్ గారు బాధ్యు గారు ఇతర పెద్దలు నాయకులందరూ పాల్గొన్నారు చాలా సంతోషం ఈ ఆలయ నిర్మాణం చేయాలనేది గ్రామ పెద్దలు నిర్ణయం తీసుకుని సోదరులు రైవర్ సత్యనారాయణ మీద అయితే దీనికోసం చాలా తప్పన ఎలా అయినా సరే ఆలయ నిర్మాణం చేయాలని చాలా కష్టపడి మేము తరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పృష్టి తీసుకున్నప్పుడు ఆయన దాన్ని పూర్తిగా మద్దతు ఇవ్వడంతో యాభై లక్షల రూపాయలు మనం సీజేసించాం అదేవిధంగా ఒక డెబ్బై ఐదు లక్షలు సత్యాన్ని గారి నాయకత్వంలో తగ్గల నాయకత్వంలో సాధించిన డెబ్బై ఐదు లక్షలతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేశాం సుమారు మూడు వందల సంవత్సరాల క్రితమే నాలుగు వందల సంవత్సరాలుగా ఇతని ఆలయం ఇక్కడ నిర్మాణం అయింది అప్పట్లో పిఠాపురం మహారాజు వారి వారసులు దాన్ని నిర్మాణం చేస్తారన్నారు మళ్ళీ దాన్ని చాలా కాలాన్ని ఇది ఏనోధారణకు వచ్చింది చేయాలని అప్పురం పడ్డ పెద్దలందరూ ఆశ ఆశయం ఇవాడలేదు లేదు దీనికి ఒక చరిత్ర ఉంది సంతాన వేణుగోపాల స్వామిగా దీన్ని పోరుస్తాం మళ్ళీ మేమందరం దీనిలో పాలు పంచుకొని ఈ రోజున దీన్ని పునః ప్రారంభం చేయాల పునఃప్రతిష్ఠ అనేది అదృష్టంగా భావిస్తాం ఈ అదృష్టాన్ని కలిగించిన భగవంతుడికి ఎప్పుడూ బాగుంటాం ఎందుకంటే చాలా కార్యక్రమాలు చేస్తాయి కానీ కొన్ని మాత్రమే జీవితకాలను చిత్రిస్తే ఈ టెంపుల్స్ సినిమాను కూడా అలాంటి కార్యక్రమమే తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి స్వామివారి దయ ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం సత్యనారాయణ గారికి నేను మనస్తూర్తిగా కృపచంద్రం చెప్తున్నాం ఈ ఆలయ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా వాళ్ళంతా ఒక టీం వర్క్ చేసి కథలు రాజీ గారు కానీ తరు కూడా శంకుస్థాపన చేసిన పది నెలల్లో సరిగ్గా పది నెలల్లో దీన్ని వాళ్ళ ప్రతిష్ఠ చేశారంటే ఎంత డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటున్న థీమ్ మనం అర్థం చేసుకోవాలి ప్రధానంగా దీంట్లో అయితే మన టెంపుల్ చేరిచారాసారి బట్టి ఇక్కడే అంత గట్టిగా కృష్ణ గ్రామ పెద్దలకి నాయకులు మార్చుకున్నటువంటి పజ్ఞలు తెలియజేస్తాం ప్రధానంగా ఈరోజు సునీల్ గారు కావడం జరిగింది వారికి కృతజ్ఞతలు ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో స్వామివారి దయతో ఈ అమ్మవార్ల దయతో తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్లోనే అదేవిధంగా పార్లమెంట్లోని అన్ని స్థానాల్లో అసెంబ్లీ స్థానంలోనే గెలుచుకుంటామని భావిస్తూ ఉన్నాం దీనికి ఆలయ నిర్మాణానికి సాధ్యంగా కదా అని కృతజ్ఞత తిమ్మాపురం గ్రామంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం ఇది ఈ ఆలయం సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలసినటువంటి దేవుడు ఆలయం నిర్వహానికి వచ్చినప్పుడు మా గౌరవ శాసన సభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే స్పందించి ఈ ఆలయానికి యాభై లక్షల రూపాయలు గ్రాంట్గా ఇచ్చారు దాంతోపాటు మా గ్రామ పెద్దలు భక్తులందరి సహాయ సహకారంతో సుమారుగా ఇంకొక డెబ్బై ఐదు లక్షలు పెట్టి మొత్తం కోటి పాతిక లక్షల రూపాయలతో వీళ్ళ వాళ్ళ ఆలయం ఆలయం నిర్మించుకోవడం జరిగింది ఈ సందర్భం మా తిమ్మాపురం గ్రామ ప్రజలందరి తరఫున అందరి తరఫున కూడా ఈరోజు మా వృషాలు కన్నబాబు గారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఇది ఒకటే కాదు నియోజకవర్గంలో అనేక వందలాది ఆలయాలు తీసుకొచ్చిన ఘనత ఇవ్వాలి కన్నబాబు గారికి అటువంటి నాయకుడు ఉండాలి మనకి ఇటువంటి నాయకుడు ఉన్నప్పుడే మళ్ళీ కూడా నియోజకవర్గంతో అభివృద్ధి చెందుతుందని ఆ వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యబామ సమేత వేణుగోపాల్ స్వామి దయవల్ల మన కన్నబాబు గారు అదేవిధంగా సోదరులు తెల్వరసెట్టి సునీల్ గారు వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నెగ్గి